చూడండి ఎన్ని కాయలు రాలిపేసినాయో. అయ్యి తింటలేదు, మమ్మల్ని తినివ్వట్లేదు. బా ఈ కాయలన్నీ ఏరేసి పెచ్చు తీసి పచ్చడి చేస్తే పోతుందేమో అని అనుకుంటున్నా. మీకు పొడవుగా ఉన్న పొట్లకాయలు చూపిస్తాను, ఎన్ని కాయలు కాసినాయో అసలు. ఎక్కువ అన్నీ పొట్టిత్తనాలే కాసినాయి, ఒక 4-5 రకాలు. దీన్ని ఇప్పుడు లేతది పాకింది చెట్టు, విపరీతంగా పాకింది ఇలా. ఇది చూడండి ఎలా ఎలాడుతున్నాయో పొట్లకాయలు, కనిపిస్తున్నాయా? అయిగో ఈ కొయ్యాలంటే బాగా పెద్ద కర్ర కావాల్సిందే. నేను ఈ మాత్రం కర్ర తెచ్చాను కానీ ఆ పై కాయలు అందవు, కిందది ఒక్క కాయ అందుతుందేమో అంతే. ఆ పక్కదేమో కొంచెం లేతగా ఉంది. పందిరికి కాసే కాయ ఇత్తనం పడింది ఇక్కడ. తీగ దిగిపోతుంది, జాగ్రత్తగా కొయ్యాలి దాన్ని. ఇది ఎక్కడో పట్టేసింది. ఇదిగో భలే లేతగా ఉంది కాయ అయితే. ఇవి చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంత పెద్ద సీమతుమ్మ చెట్టుకి స్వేచ్ఛగా పాకేసి ఇలా స్వేచ్ఛగా కాసినాయి కాయలు. ఆ పైన ఉంది పెద్ద కాయ, అదైతే కష్టమే అందటం. ఇంకా లోపల కూడా ఉన్నాయి కాయలు.
ఇదిగో చూసారా ఈ కాయ, ఇది అందట్లేదు. ఇదేమో లేతగా ఉంది. బాగా పెద్దది కర్ర తెచ్చుకుంటే కానీ అందవి. ఎన్ని లేతగానే ఉన్నాయి కాయలు, అందే కాయలు ఏమో లేతగానే ఉన్నాయి. ఇది మళ్ళీ చిన్న కాయలు ఇత్తనం. ఇది ఇలా పట్టుకుని చేత్తో కొయ్యాలి, లేకపోతే తీగంతా తెగిపోతుంది మళ్ళా. చాలా లేతగా ఉన్నాయి, కొయ్యటం అనవసరం. అప్పుడే ఇవి కొంకి తీసేస్తున్నా. ఇప్పుడు తయారైపోయిన కాయ ఉంది, ఇది కోసేస్తా. ఇది గట్టిపడింది చిన్నదైనా. ఇక్కడ వచ్చి పింద పడింది. ఇలాంటికి ఇంత కింద ఉన్న కాయలు చక్కగా ఈజీగా కోసేసుకోవచ్చు. ఈ కాయలను అయితే వదిలేయటమే ఇంకా. బా ఎన్ని కాయలు! ఇటు కూడా లోపలికి కాయలు కనిపిస్తున్నాయి. ఏం చేయగలం, ఇంకా వదిలేయటమే. ఇది ఒక రకం విత్తనం చూసారా మళ్ళా. సార, పచ్చ సారకాయ, పొడవు కాదు పొట్టి కాదు అది. ఇవేమో దీని మీద ఏమో అచ్చగా తెల్లగా పొడవుగా ఉన్నాయి. ఇదిగో ఇలా.